ఉండండి. ఆయన ఏదో అడగాలనుకుంటున్నాడు. అయ్యా, మీరు అడగండి.
అయ్యా, మీరు దేవుణ్ణే రాయి అంటున్నారు. అది సాధారణమైన రాయి కాదు. మేమందరం మంత్రోచ్చారణ చేసి దాన్ని దేవుణ్ణి చేశాం.
కొండ పొరల్లో నుంచి పగల కొట్టిన రాయికి మంత్రోచ్చారణ చేసి దేవుణ్ణి చేసే బదులు కడజాతి వాడికి మంత్రోచ్చారణ చేసి అగ్రకులం వాడిగా చేశారంటే ఈ సమస్య ఉండదు కదా.
<laughs> అది సరే, మీరు దేవుడే లేడంటున్నారు. కానీ అదే దేవుడు మీ ముందుకొచ్చి నుంచుంటే మీరేం చేస్తారు?
నేను ఉన్నాడంటానండి, కానీ వచ్చి చావడే.
అయ్యా, ఉన్న మతాలన్నీ తప్పంటున్నారు. అలాంటప్పుడు మీరే కొత్తగా ఒక మతాన్ని సృష్టించవచ్చు కదా.
ఇంట్లో మలమూత్రాలున్నాయి, వాసనేస్తోంది. దాన్ని ఊడ్చి పడేయమంటే దానికి బదులుగా అక్కడ